Hi friends, welcome to my channel. ఇవాళ ఇంకో రెసిపీతో వచ్చాను. మనం ఇవాళ అలసంద గారెలు ఎలా చేద్దామో చూద్దాము. అలసందలు ఫ్రెండ్స్, ఒక గ్లాస్ నానబెట్టుకున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. చూసారా, 4-5 గంటలు నానబెట్టాను బాగా. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకొని కావాల్సిన పదార్థాలు అవేంటో మీకు అన్నీ చూపిస్తాను. ప్లీజ్ నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందు మనం మిక్సీకి వేసుకుందాము. ఇది కచ్చా పచ్చా వేసుకుంటే సరిపోయిద్ది, మెత్తగా వేసుకోవాల్సిన పని లేదు. కచ్చా పచ్చా వేసుకుంటే సరిపోయిద్ది. మిక్సీకి వేసుకుందాం. ఇది ఒక గ్లాస్ ఫ్రెండ్స్, గ్లాస్ వేసాను. వాటర్ పోసుకోకుండా మిక్సీకి వేసుకుందాం. వేసాను ఫ్రెండ్స్, చూసారా, వాటర్ పోయకుండా దాంట్లోనే చాలు, మరీ మెత్తగా వేయకూడదు, కచ్చా పచ్చాగా వేసాను, సరిపోయిద్ది. మనం గారె తీసుకుంటే దానికి చాలు. ఇంకొంచెం అల్లం, జీలకర్ర, ఉప్పు వేసి ఇంకొంచెం ఇది ఉంది, అది వేసుకుందాం ఇంకోసారి. ఇప్పుడు ఇది తీసాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఉంది, ఈ కొంచెంలో మనకు కావాల్సింది వేసుకుందాం. పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక 2 సైజులు ఉల్లిపాయలు. మనం ఇప్పుడు దీంట్లో పచ్చిమిరకాయలు దీంట్లోనే వేసుకుందాం. 2 పచ్చిమిరకాయలు వేసాను. ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని దీంట్లోనే వేసుకుందాం. మిక్సీకి వేసుకుంటే బాగుండిద్ది. మళ్ళీ మనం కట్ చేసుకుని వేసుకుంటే ముక్కలు ముక్కలుగా తగులుతాయి, చిన్న పిల్లలు వాళ్ళు తినలేరు. దీన్ని వేసాను. జీలకర్ర వేద్దాం, 2 స్పూన్స్ జీలకర్ర. సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తున్నాను.
2 స్పూన్స్, 2 స్పూన్స్ సరిపోయినంత 2 స్పూన్స్ జీలకర్ర వేసాను. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాం. ఆల్రెడీ ఇది కచ్చా పచ్చగా పట్టేసాం కాబట్టి ఇది కూడా కొంచెం మెత్తగా అయ్యేటట్టు చేసి దాంట్లో కలిపేసుకుందాము. ఇది మిక్సీ పట్టుకుందాం. వాటర్ ఏం పోయలేదు ఫ్రెండ్స్, అంటే మనకి తిరగని ఇదిలో కొంచెం వేసుకుంటే ఒక చుక్క వేసుకోవచ్చు. నేను దాంట్లో అయితే వాటర్ అసలు ఏం పోయలేదు. ఇది తిప్పుదాం. ఇది తిప్పేటప్పుడు ఏమైనా సరిపోతే ఒక చుక్క వాటర్ పోసుకుందాం. చూద్దాం, అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం దీంట్లోకి తోడుకుందాం. చూసారా, మనం ఇదంతా కలిపేద్దాం. చూడండి, దీంట్లో ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరకాయలు ఆల్రెడీ మిక్సీకి వేసాను కాబట్టి, ఎందుకంటే వేసిన మా బాబు తీస్తాడు, మిక్సీకి వేసుకుంటే ఆ టేస్ట్ వేరు, మంటగా ఇది కలిసి. కరివేపాకు, కొత్తిమీర, 2 సైజులు ఉల్లిపాయలు, చిన్న సైజు 2 తీసుకున్నా, అంటే కొంచెమే కాబట్టి చాలా ఈజీనే. ఉప్పు, జీలకర్ర, కొంచెం చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిరకాయలు, 2 సైజులు ఉల్లిపాయలు, 2 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకు, కొత్తిమీర. చూసారా, మొత్తం కలిపేసాను. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి మరీ పల్సగా అయితే మళ్ళీ రావు ఫ్రెండ్స్, టేస్ట్ కూడా, ఎందుకంటే ఇది అలసంద గారెలు కాబట్టి టేస్ట్ కూడా ఇంకా మారిపోయిద్ది. ఇప్పుడు మనం ఇలా అంటే గారెకి ఇదేటట్టు ఉండాలి. మొత్తం కలిపేసుకున్నాము. ఉప్పు కూడా సరిపోయినంత ఉప్పు సరిపోయింది, ఉప్పు కూడా. ఇప్పుడు ఒక 5 నిమిషాల నుంచి డీప్ ఫ్రైకి కావాల్సింది ఆయిల్ వేసుకుందాము. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం నీట్గా కలిపేశాను. ఇప్పుడు మనం దీన్ని ఒక 5 నిమిషాల నుంచి ఆయిల్ పెట్టుకొని మనం గారెలు వేసుకుందాం. అలసంద గారెలు చూద్దాం టేస్ట్ ఎలా ఉండిద్దో ఏంటో. అవి చాలా ఈజీగా అయితే తక్కువ ప్రొసీజర్ కాబట్టి ఏమీ లేదు, బాగుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకుందాం, గారెలు వేసుకుందాం మనం. ఓకే, డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
స్టవ్ ముట్టిద్దాం. గారెలు వేయడానికి ఒక చిన్న కవరు, ఈ కవర్ తీసుకున్నాను. మనం తడి చేసుకొని దీని మీద వేసుకుందాము. కొంతమంది ఆయిల్ దాని మీద వాడేస్తారు. వాటర్ తడి చేసుకొని వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. పండు మిరగాయల పచ్చడి, టమాటాల పచ్చడి చేస్తున్నాను. ఈ అలసంద గారెలోకి బాగుంటాయి, రైస్లోకి బాగుండిద్ది. చూసారా, గొండి పండు మిరగాయలు, టమాటాలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఎర్రగా వేపాను. ఇది కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకుందాం. టేస్ట్ బాగుండిద్ది, రైస్లోకి బాగుండిద్ది, మన గారెలకు కూడా బాగుండిద్ది. చూసారుగా, మనం కలిపి పెట్టింది. ఆయిల్ కాగితే హీట్ అవ్వాలి. కలుపుకొని వేసుకుందాం ఫ్రెండ్స్. మనం చేయి తడి చేసి మనకు కావాల్సిన సైజులో, మనకి ఏ సైజు కావాలంటే చిన్న సైజు అయితే చిన్న సైజు, పెద్ద సైజు అయితే పెద్ద సైజు. చూసారా, చాలు. మళ్ళీ రెండోసారి వేసుకుందాం. చూసారా, అప్పుడు ఎర్రగా వచ్చింది. ఎక్కువ మంట మీద లేకుండా కొంచెం నార్మల్ మంటలో పెట్టి, మనం పెద్ద మంట పెడితే పై వరకే కుక్ అయ్యిద్ది, లోపల కుక్ అవ్వదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. రెండు వైపులు మనం గోల్డెన్ కలర్లోకి రాగానే తీసుకుందాం. సరే, చట్నీ ఇది కూడా చల్లారితే మిక్సీకి వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇంకా తీద్దాం, లేదంటే మాడిపోతాయి. మళ్ళీ ఇంకో నాలుగేద్దాం. అలసంద గారెలు హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారా, చిన్న చిన్న సైజు. మనం మెయిన్ మిక్సీకి వేసుకోవడమే ఇంపార్టెంట్. మనం జాగ్రత్తగా వేసుకోవాలి, మెత్తగా మెత్తగా కాకుండా పొలుకు పొలుకుగా వేసుకుంటే బాగుంటుంది, కచ్చా పచ్చాగా. సరే, నీట్గా వచ్చింది, చాలు. ఎందుకంటే చిన్న కళాయి కాబట్టి హైలో పెట్టానమాట. జాగ్రత్తగా తిప్పాలి, మనం వేయంగానే ఎమ్మటనే తిప్పేస్తే ఇరిగిపోయిద్ది. చూసారా, చాలా బాగా వచ్చాయి. పిల్లలకి స్నాక్స్ టైంలో, సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే, పొద్దున్న టిఫిన్ కైనా చాలా మంచిది. ఇప్పుడు ఈ టేస్ట్ ఎలా ఉందో మా అబ్బాయి చెప్తాడు. రెండో సైడ్ తిప్పుదాం ఫ్రెండ్స్. రెండు వైపులు గోల్డెన్ కలర్లోకి రావాలి. చూసారా, బాగున్నాయి. ఈ కలర్లోకి రావాలి. మంచి గోల్డెన్ కలర్లోకి వస్తే తీసేద్దాం, ఇంకా అయిపోయినట్టే. ఇంకా తీసేద్దాం ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లోకి వచ్చాయి, అయిపోయాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. రెడీ, అలసందల గారెలు రెడీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇందాక చూపించాను కదా చట్నీ, ఆ చట్నీ కూడా మిక్సీకి వేసుకున్నాను.
టేస్ట్ చేద్దాం. సూపర్, చాలా బాగుంది. ఉప్పు సరిపోయింది. ఈ చట్నీలో అయితే ఇంకా సూపర్ ఉంది, చాలా బాగుంది. అబ్బా, చాలా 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 బాగుంది. మీరు ట్రై చేయండి, మీరు వండండి. ప్లీజ్ నా వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. Tasting time. Thank you friends, bye. Tasting time. ఎలా ఉంది? బాగుందా?
సూపర్ బాగుంది. బాగుంది.